సామాజిక సమన్వయం కోసం 1994 జూలై 7వ తేదీన ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో కొన్ని దశాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి కులమైనటువంటి మాదిగ కులం మాకు ప్రత్యేకమైనటువంటి ఎస్సీలో ఉన్నటువంటి అన్ని హక్కులను కూడా వారి వారి కుల తమాషా ప్రకారం మాదిగలకు చెందాలని 20 మంది యువకులతో 1994 జూలై 7వ తేదీ ప్రకాశం జిల్లా ఈదుమూడిలో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకులు మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని, అనేక కుట్రలను ఎదుర్కొని, అనేక నిర్బంధాలు ఎదుర్కొని ఆ పోరాటంలో మాదిగ యువకులు, మాదిగ ఉద్యమకారులు అనేక మంది జైలు పాలై, అనేక మంది అమరులై అయినప్పటికీ అహింసా మార్గంలో ఎలాంటి హింసకు తావు లేకుండా ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి నాయకత్వంలో మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో సుదీర్ఘమైనటువంటి పోరాటం జరిగింది. ఈ పోరాటంలో ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత న్యాయస్థానం సుప్రీంకోర్టు 7 మంది జడ్జిలతో ఒక కమిటీగా, ఆ కమిటీ అన్ని కోణాలలో పరిశీలించి దాదాపుగా దశాబ్దాల నుండి అణచివేతకు, ఆర్థికంగా అసమానతలకు గురవుతున్నటువంటి కులం మాదిగ కులం, మాదిగ ఉపకులాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అత్యంత న్యాయస్థానంలో ఉన్నటువంటి 7 మంది జడ్జీలైనటువంటి వాళ్ళు 6 మంది ఇది మాదిగలది న్యాయమైనదే కాబట్టి ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క చట్టాన్ని అమలు చేసి ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ABCD వర్గీకరణని అమలు చేసి ఆ పాలనను ABCDలో ఉన్నటువంటి ఇతర ఉపకులాలకు, ABCDలో ఉన్నటువంటి అసమానతలకు గురైన కులాలకు కూడా సమాన దామాషా ప్రకారం పంపిణీ చేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా హర్షణీయం. దీనికి ఈ దేశంలోనే అత్యంత శక్తివంతమైన ఉద్యమాన్ని నడిపి అత్యంత